భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎలేటి మహేశ్వర్ రెడ్డి ఏకంగా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, రాజీనామా చేస్తా అంటూ కూడా సీఎంకు సవాల్ విసిరిండు. ఆ సవాలుకు సంబంధించి ఇప్పటి వరకు స్పందించిన దాఖలాలే లేదు. ఇటు మరోవైపు మైహోం రాజేశ్వరరావుకు సంబంధించి కావచ్చు, మెగా కృష్ణారెడ్డి కావచ్చు, ఇంకెవడో గోషియాడు గొట్టంగాలు కావచ్చు, ఎవరైతే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కాంట్రాక్టర్ గా చలామణి అవుతూ ప్రభుత్వాలను నడిపిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భవిష్యత్తులో పూర్తి స్థాయిలో కూడా ప్రజలలో దొరికిపోయే పరిస్థితి. ఇప్పుడు జాతీయ రాజకీయాలను శాసించాలంటే ఓ ధీరుభాయ్ అంబానీ, అలీన్ అంబానీ మాత్రమే కావాలి. కానీ తెలంగాణ రాజకీయాలను శాసించాలంటే ఓ మైహోం రామేశ్వరరావు రాగాలి, మెగా కృష్ణారెడ్డి రావాలి, లేకపోతే ఇంకోటి రావాలి, ఇంకోటి రావాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను మాత్రం నిండా కూడా ముంచే ప్రయత్నం జరుగుతున్నది. నేను అందుకే చెప్తున్నా, ఒక మాట వినండి నా తెలంగాణ ప్రజలారా, దయచేసి చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఎప్పుడైతే పూర్తి స్థాయిలో జర్నలిజానికి సంబంధించి పూర్తిగా ఆజ్యం పోసుకొని ఇక్కడ వివిధ అంశాల మీద ప్రశ్నించిలో 100 రోజులు పూర్తయినా కూడా 6 గ్యారంటీలు 13 అంశాలను ఎక్కడా కూడా నెరవేర్చలేకపోయారు. కానీ ఫోన్ ట్యాంపరింగ్ అనే అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఆ తర్వాత వీళ్ళు చేసింది ఏంటంటే రోడ్డు మీద గడ్డి వీకిలు పెద్ద గుండు సున్నా తెలంగాణ ప్రజలకు పెట్టింది ఏంటంటే గుండు కొట్టించే పనులు మొదలు పెట్టిలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీఎం. ఇంకొకటి ఏంటంటే ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏక్నాథ్ షిండేలు ఉన్నారు. దీంట్లో రకరకాలుగా కూడా ఏక్నాథ్ షిండేలతో పాటు చాలా మంది కూడా ఉన్నారు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళు భారతీయ జనతా పార్టీ ఏమంటున్నదంటే దీంట్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో వాళ్ళు తన్నుకుంటూ సస్తారు అనేది కూడా చెప్పింది. అయితే ఈ రోజు నేను ప్రధానంగా కూడా చెప్పే అంశం ఏంటంటే ఇప్పుడు కేంద్రంలో గనక కాంగ్రెస్ పార్టీ వస్తే రేవంత్ రెడ్డికి చుక్కలే, ఇది నిజం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా సెంట్రల్లో అంటే ఇండియా వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కనుక ఏంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ తెలంగాణకు సంబంధించిన ఈ రేవంత్ రెడ్డి కుర్చీకి ఎసరత్తది అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే నేను కాంగ్రెస్ లో మొదటి నుండి ఉన్న కాంగ్రెస్ పార్టీని మోసిన జెండా నేనే మోసిన అనే వాళ్ళు చాలా మంది కూడా బయటకు వస్తారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏక్నాథ్ షిండేలు నలుగురు తయారైపోయారు. ఈ నలుగురితో పాటు రేపు పొద్దుగాల కేంద్రంలో గనక ఎట్టి పరిస్థితులలో గనక ఎన్డీఏ ప్రభుత్వం కాకుండా వీళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం గనక అధికారంలోకి వస్తే ఫస్ట్ ఆ సీటు వికెట్ అయ్యేది ఎవరిది అంటే రేవంత్ రెడ్డిది. దాంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు ఏక్నాథ్ షిండేలు 1 2 3 4 వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రజల కోసమో ప్రభుత్వాలను నడిపించేందుకో లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకో లేకపోతే ఎవరికో న్యాయం చేయడానికి వస్తలేరు. వీళ్ళ వ్యక్తిగత వ్యాపారాలు, వీళ్ళ కాంట్రాక్ట్లు, వీళ్ళ